కానీ అటువంటి ఈనాడు ఇప్పుడు మూలాలు వదిలేసింది. ఎంత దారుణంగా అంటే కూటమి ప్రభుత్వం కళ్ళెదురుగా తప్పులు చేస్తున్న అప్పుల మీద అప్పులు చేసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు చేస్తే ఈనాడులో ఓ వియత్నాం అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది అని చెప్పి పుంఖాను పుంఖాలుగా రాశారు. ఇప్పుడు కూడా విపరీతంగా అప్పులు జరుగుతున్నాయి, విపరీతంగా అప్పులు చేస్తుంది కూటమి ప్రభుత్వం. రైట్లా ఈనాడులో ఎక్కడా రాయట్లా.
ఏమైందిరా?
ఇండోసోల్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇండోసోల్కి రాయితీలు ఇస్తేనేమో మొత్తం ఇండోసోల్ కట్టబెట్టేస్తున్నారు, వాళ్ళు పెట్టిన పెట్టుబడి కంటే ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు ఎక్కువ అని రాశారు. ఇదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండోసోల్కి రాయితీలు ఇస్తే సంవత్సరానికి తొమ్మిది వందల యాభై మూడు కోట్ల చొప్పున ఆ సంస్థకి ఇవ్వడానికి ప్రభుత్వం రాయితీలు ప్రకటిస్తే సుమారుగా పద్నాలుగు వేల కోట్ల పైగా రాయితీలు ఇస్తే ఇండోసోల్కు ప్రోత్సాహకాలు అని రాశారు. జగన్ ప్రోత్సాహకాలు ఇస్తేనేమో దానికి కట్టబెట్టేస్తున్నట్టు, వీళ్ళు ఇస్తే మాత్రం ప్రోత్సాహకాలు. అంటే స్టాండ్ ఒకే అంశాన్ని వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏ స్టాండ్లో రాస్తారు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ స్టాండ్లో రాస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట.
ఏమైందిరా?
విపరీతమైన తప్పులు దొరుకుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత భూ కేటాయింపుల్లో తప్పులు జరుగుతున్నాయి. అధికార పార్టీకి చెందిన కొంతమందికి భూములు ఇచ్చేస్తున్నారు. ప్రస్తుతం మంత్రి పదవిలో ఉన్న ఒక మంత్రి గారికి భూములు ఇచ్చారు భారీ రాయితీలు. అలాగే అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు కొంతమందికి ఇస్తున్నారు, వాళ్ళ అనుచరులకి వాళ్ళ సన్నిహితులకి కొంతమందికి భూములు ఇస్తున్నారు. అవేమీ రాయట్లా. అంటే కుంభకోణాలు రాయట్లేదు, అవినీతి రాయట్లేదు, అప్పులు రాయట్లేదు, ప్రభుత్వపరమైన విధానపరమైన నిర్ణయాలు రాయట్లేదు. అసలు ప్రభుత్వాన్ని విమర్శించడానికి భయపడుతున్నారు. భజన మీద భజన, భజన మీద భజన చేస్తున్నారు.
ఏమైందిరా?
ప్రస్తుతం భయపడుతుందేమో ఏమో మళ్ళీ ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రజల్లో ఏమైనా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వస్తే అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడితే, పొరపాటున మళ్ళీ జగన్ వచ్చేస్తే సో రామోజీరావు గారు అంటే తట్టుకున్నారు, ఇప్పుడున్న కిరణ్ గారు వీళ్ళు తట్టుకోలేరేమో అనే భయం కావచ్చు.
ఏమైందిరా?
ఈనాడు కంప్లీట్గా డిఫెన్స్లోకి వెళ్ళిపోయి కంప్లీట్ అనుకూల భజన పత్రికగా మారిపోయింది. అందుకే ఈనాడు మూలాలు వదిలేసింది వదిలేసింది ప్రభుత్వానికి వ్యతిరేక వార్తలు రాయడం మర్చిపోయింది. ఇలాగే ఉంటే ఈనాడుని ఇంకెవరు చదవాలి, ఎందుకు చదవాలి? ప్రజల పక్షం లేనప్పుడు ఏ కళ్ళెదురుగా కూటమి ప్రభుత్వం ఎంత అప్పులు చేస్తుందండి, ఎన్ని అప్పులు జరుగుతున్నాయి, అసలు అప్పుల మీద వార్తలు రాస్తున్నారా?
ఏమైందిరా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?